Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudhinam అనే ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క మాటలను, దేవుని యొక్క సత్యవాక్యాన్ని వింటున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాటను కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేద్దాం. 63వ కీర్తన 4, 5 వచనాలు మనం చూసినట్లయితే దావీదు కీర్తన ఇది. దావీదు ఇది యూదా అరణ్యములో ఉన్నప్పుడు పలికినటువంటి మాటలు ఇవి. నా మంచము మీద నిన్ను జ్ఞాపకం చేసుకుని రాత్రి జాములు యందు నిన్ను ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్టుగా నా ప్రాణము తృప్తిపరచుచున్నది అని. దేవుడి కొరకు ధ్యానం చేస్తుంటేనంట దావీదుకి పడుకుని అలాగా ఆలోచన చేస్తూ ప్రభు చేసిన కార్యాలను తలంచుకుంటూ, ప్రభు ఆయన జీవితంలో ఏమేమైతే మేలులు చేశారో ఆ కార్యాలన్నీ తలంచుకుంటూ అలా పడుకుంటేనంట క్రొవ్వు మెదడు దొరికినట్లుగా చాలా స్వీట్గా, ఇంకా బాగుంటే బాగుండు, ఇంకా ఆలోచనలు వస్తే బాగుండు, ఇంకా అదే ఆలోచనలో ఉండాలి అని దావీదు యొక్క తపనంట. అంతగా దేవుడు దావీదుకి దగ్గరగా ఉన్నాడు. దావీదు కూడా దేవుడి పట్ల అంత ప్రేమను కనుపరిచాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ క్రొవ్వు మెదడు దొరికినట్లుగా ఉన్నది అంటాడు. మీట్, మనం ఏదైనా ఆ మీట్ షాప్కి వెళ్ళినప్పుడు అడుగుతారు చాలామంది, మొత్తం 1 కేజీయో 2 కేజీలో ఆ మటన్ తీసుకున్నప్పుడు అడుగుతారు, ఆ కొవ్వు వేయవా కొంచెం, ఆ ఫ్యాట్ కావాలి అని కావాలని కావాలని అడుగుతారు. ఎందుకంటే అది చాలా టేస్ట్గా ఉంటుంది, తింటుంటే ఇంకా అలాగా తినాలనిపించే విధంగా ఉంటుంది. అలాగా దేవుని యొక్క ధ్యానం అంట దావీదుకి అంతకన్నా గొప్పగా ఉన్నదట. అంతగా దేవుని ప్రేమించి దేవుడి మీద ఆధారపడేవాడు దావీదు. ప్రతి క్షణము కూడా దావీదు అట్లా ఆధారపడేవాడు. ఆయన అంటాడు, రోజులో నా మొదటి గడియలో నా దేవుని నేను వెతుకుతాను అంటాడు. రోజులోనండి మనం కూడా దేవుణ్ణి కానీ వెతికితే ఫస్ట్ డే ఫస్ట్ గడియలో ఆ క్షణములో ప్రభువుకి మన యొక్క ఆ రోజు జరగవలసినటువంటి పనులు, ఆ రోజు మనం ఏమైతే చేయాలనుకుంటున్నామో ప్రతి పని గురించి కూడా ఫస్ట్ గడియలోనే దేవుని సన్నిధిలో ఆ రిక్వెస్ట్ని పెట్టు. నువ్వెంత ధైర్యంగా ఉండగలవో నా ప్రియ సహోదరి సహోదరుడు తెలుసా? సమస్త పనులన్నింటిలో కూడా నీకు తెలివినిస్తాడు. నీ వెనకాలండి అలా వెళ్ళొద్దు, ఇలా వెళ్ళు, వారిని కలవద్దు, వీరిని కలువు అని వెనక నుంచి మనకి ఆలోచనలు ఇచ్చే దేవుడు మన దేవుడు. అందుకనే ఉదయ కాలమునే ప్రభువు మీద అపారమైన విశ్వాసంతో నువ్వు ఏమి చేయాలనుకుంటున్నావో నువ్వు ఆ పనికి వెళ్ళకముందు ఫస్ట్ గడియలోనే నీ అప్లికేషన్ దేవుని సన్నిధిలో పెట్టేసాయి. ఆరంస్గా ఉండు, దేవుడే సమస్తము కూడా నీ పక్షముగా ఉంటాడు. ఆ డే అంతా మనం ఎంతో నెమ్మదిగా, ఎంతో ఉజ్జీవంగా కూడా మనం ఉండగలము. నీ పనుల భారము, నీ ప్రతి విధమైన కార్యములో ఆయన ఇన్వాల్వ్ చేసి నువ్వు మౌనంగా ఉండు. ఎందుకంటే ఆయన ఇన్వాల్వ్ అయ్యాడు కనుక మన పని అవ్వదు అనేది లేదు. ఆయన ఇన్వాల్వ్ అవ్వకుండా మన పనులు మనం చేసుకుంటే ఆ పని జరుగుతుందో జరగదో కూడా తెలియదు. కనుక యేసయ్యని ఇన్వాల్వ్ చేసామా ఆ పని 100కి 100%, 200% కూడా అది సక్సెస్ అవుతుంది. మనం ఫస్ట్ ప్రయారిటీ యేసయ్యకి ఇచ్చేవారుగా ఉండాలి, ఇవ్వాలి కూడా. మీ ప్రతి పనిలోనూ ప్రభుని ఇన్వాల్వ్ చేయండి. అది ఏ పని అయినప్పుడు కూడా, ఈ పని కూడా ప్రభువుకు చెప్పాలా అనేది కాదు, ప్రతి పని కూడా ప్రభువుకు చెప్పాలి. ఆయనకు తెలీదా? ఆయనకు తెలుసు. కానీ నీవు నేను చెప్తావా చెప్పమా, అడుగుతామా అడగమా అని ప్రభు చూస్తాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన ఆలోచనకర్త. ఆయన ప్రతిదీ చెప్పి మనం పనులు చేస్తే ప్రతిదీ కూడా మనకు ఆలోచనలు ఇస్తాడు. దావీదు అంత గొప్పగా హెచ్చింపబడ్డానికి గల కారణం ఏంటో తెలుసా అండి? బాల్యము నుండి కూడా అడుగడుగున అడుగడుగున దేవునికి చెందవలసినటువంటి మహిమ, దేవునికి చెందవలసినటువంటి ఘనత, దేవుణ్ణి మహిమపరిచే విధానంలో దావీదు ముందంజుండేవాడు. అందుకనే దావీదు అంత గొప్పగా హెచ్చింపబడ్డాడు. దావీదుకి దేవుని కన్నా ఏది ఎక్కువ లేదు, అన్నీ కూడా దేవుడే. సమస్తము, ఆస్తి, ఐశ్వర్యము, రాజ్యాలన్నిటికన్నా దేవునికి ఇవ్వాల్సిన ప్రయారిటీ ఇచ్చాడు. దేవునికే మొదటి స్థానము దావీదు యొక్క హృదయంలో. ఇదే 63వ కీర్తన 8వ వచనం అంటాడు దావీదు. చూడండి, ఈ మాట ఇంకా చాలా బహుశ్రేష్టమైన మాట. నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది అంటాడు. అయ్యా, నేను నీకు ఎంత దగ్గరగా ఉన్నానో, నీ స్పర్శ తగిలినంత దగ్గరగా ఉన్నాను, అలాగే నీవు కూడా నాకంత దగ్గరగా ఉన్నావు ప్రభా అన్నట్టుగా దావీదు ఆ చాలా హృదయంలో ఆనందిస్తూ ఆ అనుభూతిని నా దగ్గరగా ఉన్నాడు నా ప్రభు అన్నట్టుగా మాట్లాడుచున్నాడు. నువ్వు ఎప్పుడైతే అలా ఉంటావో నీ ప్రతి చర్యలో ఆయన ఉంటాడు. నీకు ఒక నీడవలే, ఒక షాడో వలె నిన్ను వెంబడిస్తూ ఉంటాడు. ఆయన నీకు సహాయకుడిగా ప్రతి క్షణము నువ్వు వద్దన్న నీతో వస్తాడు దేవుడు. యేసయ్య మనల్ని బట్టి ఆనందించేవాడిగా ఉన్నాడు. ఇదేంటి, యేసయ్య మనల్ని బట్టి ఆనందించడం ఏంటి? మనం కదా దేవుని బట్టి యేసయ్యని బట్టి ఆనందించేది. ఎస్, కరెక్టే. కానీ ప్రభు మనల్ని ఆయన మొదటిగా ప్రేమించాడట. యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 10వ వచనం మీరు చూసినట్లయితే, మనము దేవుణ్ణి ప్రేమించమని కాదు, తానే మనల్ని ప్రేమించి ఆయన అద్వితీయ కుమారుణ్ణి నీ కొరకు నా కొరకు కూడా ఆయన ఈ భూమి మీదకు పంపించాడు. తానే ప్రేమించాడు.
మనం నో అన్నప్పటికీ కూడా ఆయన వన్ సైడ్ లవ్ మన మీద చూపిస్తూ మనం ప్రేమించేంత వరకు కూడా మనల్ని ప్రేమిస్తూనే మన వెంబడి వస్తూనే ఉన్న నా ప్రియ సహోదరి సహోదరుడా, అది నిజమైన ప్రేమ. ప్రతి విషయంలో మనం దేవునికి ప్రయారిటీ ఇచ్చేవారిగా ఉండాలి. ప్రతి క్షణము ఉదయమే లేవగానే నీ గడియ మొదటి గడియలో నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు ఆ రోజులో ఆ ప్రతి పనిని కూడా దేవుని మీద పెట్టి భారమేసి మౌనంగా ఉండు, ఎదురు చూడు. ఆ రోజు నీకు ఎలా గడుస్తుందో ఒక్కసారి ఆలోచించే నా ప్రియ సహోదరి సహోదరుడా. ఫస్ట్ ప్రయారిటీ దేవునికి ఇచ్చేవానిగా మనం ఉండాలి. ఈ మాటలు దేవుడు మనందరి హృదయంలో భద్రపరిచి స్థిరపరిచి ఫస్ట్ ప్రయారిటీ ఆయనకి ఇచ్చి ఆయన యొక్క కృపగల హస్తాల కింద ఆయన కృపను పొందుకునే భాగ్యము మనందరికీ యేసయ్య అనుగ్రహించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ఈ మాటలు ఉంటున్న నా ప్రియ సహోదరి సహోదరులందరినీ ప్రేమించండి అయ్యా, కరుణించండి అయ్యా. మేము తెలిసి తెలియక చేసిన పాపములన్నీ క్షమించి నీ కృపగల హస్తాలతో మమ్మల్ని మీరే దీవించమని, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరే ఆశీర్వదించమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్నామా యెహోవా తండ్రి. ఆమేన్. God bless you.